హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉండాలి అంటే సాధారణంగా ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తవారింట్లో అడుగుపెట్టిన తర్వాత ఏదైనా పండుగలకు, శుభకార్యాలకు మిత్తం పుట్టింటికి వెళ్ళడం సర్వధారణం. ఇలా పుట్టింటికి వెళ్ళేటప్పుడు చాలామంది అమ్మాయిలు తమ పుట్టింటి నుంచి కొన్ని రకాల వస్తువులను అత్తవారింటికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక పుట్టింటి వారు కూడా తమ కూతురికి ఏ లోటు లేకుండా ఉండాలని ఉద్దేశంతో వారు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తమ కూతురికి పంపిస్తూ ఉంటారు. అయితే పెళ్ళి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకోకూడదని పండితులు అంటున్నారు. ఒకవేళ తీసుకెళ్తే తమ పుట్టింటికి నష్టం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి వస్తువులను తీసుకువెళ్ళకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ ధర్మం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఉప్పుని తీసుకువెళ్ళకూడదు. ఒకవేళ తెలియక ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఉప్పును తీసుకువెళ్తే ఆ పుట్టింటికి తీవ్ర ఆస్తి నష్టం కలిగి పేదరికంలోకి వెళ్ళిపోతారని శాస్త్రం వివరిస్తుంది. చింతపండు, కుంకుడుకాయలు, కొబ్బరికాయలు, వంటకు ఉపయోగించే నూనె వంటి వస్తువులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకువెళ్ళకూడదు. ఒకవేళ మీరు మీ పుట్టింటి నుండి వస్తువులను తీసుకువెళ్ళారంటే మీ అమ్మగారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని తీసుకొని కొన్ని తీసుకొని వెళ్ళండి, అత్తగారింటికి తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే కుంకుడుకాయలు మరియు చింతపండు ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకువెళ్ళకూడదు. అలాగే పుట్టింటి నుంచి చీపురు కట్టలను, ఇండ్లు శుభ్రం చేసే వస్తువులను ఏవి కూడా తీసుకువెళ్ళకూడదు. పెళ్ళి అయిన మహిళలు పుల్లటి వస్తువులను మరియు చేదు వస్తువులను పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదు. ఎందుకంటే పులుపు అంటే దరిద్ర దేవత, దేవతలకి చాలా ఇష్టం కాబట్టి పుల్లటి వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురి మధ్య మనస్పర్ధాలు వస్తాయి. అలాగే పుట్టింటి వారికి జీవితం అంతా దరిద్రం వెంటాడుతుంది. అలాగే చేదు వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోవడం వలన మీ కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని పండితులు అంటున్నారు. వివాహమైన స్త్రీలు పుట్టింటి నుండి ఇలా తెచ్చుకుంటే కూటిలో ఉన్న లక్ష్మీదేవి తమతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్టు అని అర్థం. ఒకవేళ ఈ వస్తువులను తీసుకువెళ్లాల్సి వస్తే ఎంతో కొంత డబ్బు చెల్లించి వారికి ఇచ్చి తెచ్చుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే నల్ల ఉన్నటువంటి వస్తువులను కానీ వస్త్రాలను కానీ మహిళలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనిదేవునికి అంకితం చేయబడింది. వస్తువులను తెచ్చుకుంటే పుట్టింటి వారికి ఎలాంటి శని పట్టి పీడిస్తుందట. చింతకాయ పచ్చడి, కూరగాయలు వంటివి పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకురాకూడదని పండితులు చెబుతున్నారు. ఇలా తీసుకురావడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద అంతా మెట్టినింటికి వచ్చేస్తున్నట్లు భావిస్తారు. ద్వారా పుట్టింటి సంపద తగ్గిపోతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అందుకే ఈ వస్తువులను తెచ్చేటప్పుడు కాస్త డబ్బు పుట్టింటి వారికి ఇచ్చి తీసుకురావాలి తప్ప ఉచితంగా తీసుకురాకూడదని పండితులు అంటున్నారు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతుర్ని శుక్రవారం నాడు నెమలిపించం కనిపిస్తే పుట్టింటి వారికి బాగా డబ్బు రావడానికి అవకాశం ఉంటుందని, పుట్టింట్లో వారి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి చీర, గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం మరియు ఐశ్వర్యం కలుగుతుందని, ఈ వస్తువులను తెచ్చుకుంటే తమ ఆడపిల్లకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుందని పురోహితులు అంటున్నారు. చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. తమ ఆడపిల్లలు పుట్టింటి నుండి మెట్టినింటికి పాలు తీసుకువెళ్తే నెల రోజుల్లోనే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, పీటలు, కత్తెరలు, సూదులు వంటివి పుట్టింటి నుండి మెట్టినింటికి తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం వలన రెండు కుటుంబాల మధ్య పగ ప్రతీకారాలు పెరిగే అవకాశం కూడా ఉంటుందట. ఇక పుట్టింటి నుంచి నల్ల బట్టలు, పెరుగు, దూది, గొడుగులు, లక్ష్మీదేవి రూపు, అద్దం వంటి వస్తువులను అస్సలు పట్టుకెళ్ళకూడదు. నూనె పుట్టింటి నుంచి ఇంటికి తీసుకురావడం వల్ల కాబట్టి ఇలాంటి వస్తువులను తెచ్చుకొని నష్టాలు కోరి తెచ్చుకోవడం కంటే మంచి కోరుకొని వాటిని మనమే కొని తెచ్చుకోవడం ఉత్తమం. చాలామంది అమ్మగారి ఇంటి నుంచి పూజ సామాగ్రి తీసుకువెళ్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పూజ సామాగ్రి తీసుకొని వెళ్ళకూడదు. చాలామంది స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళగానే పెత్తనం చెలాయిస్తూ కాలుపై కాలు వేసుకొని కూర్చోవడం, కాలు ఊపుతూ కూర్చోవడం చేస్తారు. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసి భోజనం చేసిన తర్వాత పుట్టి ఇంటి నుండి బయటకి అడుగు పెట్టాలి. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయరాదు. ఒకవేళ అలా చేయించారని భావించేవారు తమ కూతుర్ని మెట్టి ఇంటికి పంపిన తర్వాత ఇంటి మరమ్మతులు చేయాలి. అత్తవారింటికి చెందిన బంధువులు ఎవరైనా మరణిస్తే ప్రదానం అయిన తర్వాత స్త్రీలను 21 రోజులు తమతో పాటు పుట్టింట్లోనే ఉండాలి. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకురాకూడదని పండితులు అంటున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర, మెంతులు ఇటువంటివి కూరగాయలను పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకువెళ్ళకూడదు. పుట్టింటి నుండి స్త్రీలు కూరగాయలను తీసుకువెళ్తే పుట్టింటి వారికి పంట పొలాల తీవ్ర నష్టం కలుగుతుందట. కాబట్టి తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి ఏ వస్తువులు ఇస్తే సంతోషంగా ఉంటారో తెలుసుకొని, ఏ వస్తువులను ఇవ్వాలో ఏ వస్తువులను ఇవ్వకూడదో తెలుసుకొని ఇవ్వటం ద్వారా అందరూ సంతోషంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.